నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడవ వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మన ఇండ్లల్లో యేసుప్రభు ఫోటోలు ఉంటాయి. చాలామంది ఇండ్లల్లో యేసుప్రభు ఫోటోలు ఉంటాయి. రోమన్ క్యాథలిక్స్ వాళ్ళ దాంట్లో విగ్రహాలు అనేటివి తయారు చేసి పెడతారు. మేము ఉట్టిగానే పెట్టుకుంటున్నాము ఇంట్లో, పూజించట్లేదు అని చాలామంది చెప్తారు. కానీ కనీసం ఫొటోస్ పెట్టుకోవడం కూడా తప్పే అని ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఉంది. కాబట్టి మనకు వాటితో పని లేదు, మన హృదయంలో దేవుడు ఉంటే సరిపోతుంది.